తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి నీ వాక్యమును ధ్యానం చేయడానికి మీరు మాకిచ్చిన ఈ మంచి సమయమును బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మరొకసారి ఈ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి. మా ఆత్మీయ జీవితాల్ని సరిచేసి స్థిరపరిచి నీ రాకడ కొరకు సిద్ధపరచమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమును బట్టి మీ అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఈ విధంగా మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవునికే మహిమ కలుగును గాక, ఆమెన్. ఈ సమయంలో దేవుని వాక్యములో నుండి దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము పదో వచనాన్ని చదువుకుందాం. దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము పదో వచనం. ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళూని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. ఈరోజు మనం చదువుకున్న ఈ వచనాన్ని మనం ఆలోచన చేస్తే దానియేలును గురించిన అతని జీవితంలో జరిగిన ఒక సంఘటన ఇక్కడ మనకు కనిపిస్తుంది. దానియేలు దేవునికి బహుప్రియుడు, అలాగే శ్రేష్టమైన బుద్ధి కలిగిన వాడు. దానియేలు యూదులు చెరగా వెళ్ళినప్పుడు దానియేలు కూడా బబులోను దేశానికి చెరగా కొనిపోబడ్డాడు. అక్కడ నెబుకద్నెజరు కాలములోను, అలాగే తన కుమారుడు కాలములోను, అలాగే దర్యావేషు కాలములో కూడా ఆ రాజ్యంలో ఉన్నతమైన ఉద్యోగాన్ని కలిగి ఉండి ఆ దేశానికి ఆ రాజ్యానికి ఆశీర్వాదకరంగా ఉన్న వ్యక్తిగా దానియేలు మనకు కనిపిస్తున్నాడు. అయితే దానియేలు అంత ఉన్నతమైన స్థితిలో ఉండడం అక్కడున్న కొంతమందికి నచ్చకపోవడం వల్ల అతనిని ఎలాగైనా సరే చంపాలని, నాశనము చేయాలని, లేదా అతనిని ఆ ఉద్యోగం నుండి తీసివేయించాలని చాలా ప్రయత్నాలు చేశారు. కానీ దానియేలు ఎక్కడా కూడా ఎందులోనూ ఏ నేరము చేయలేదు. అయితే దానియేలు దేవుని విషయంలో తప్ప మరి దేని విషయంలో కూడా అతనిలో తప్పుని మనం పట్టుకోలేము, నేరమును మోపలేము అని వారు గ్రహించి ఆ ప్రజలందరూ కూడా కలిసి రాజు దగ్గరికి వెళ్ళి ఏమని చెప్పారనంటే, మన రాజ్యంలో ఒక నెల దినములు అనగా ఒక ముప్పై దినాల వరకు కూడా ఎవరు ఏ దేవునికి సేవించకూడదు, ఏ దేవునికి ప్రార్థన చేయకూడదు, ఒకవేళ సేవించాల్సి వస్తే నిన్ను మాత్రమే సేవించాలి, ఇలాంటి ఒక శాసనాన్ని పుట్టించమని వారు రాజుని ప్రోత్సహించారు, బలవంతం చేశారు. రాజు ఆ శాసనాన్ని పుట్టించాడు. అయితే ఈ శాసనం అంతా దేనికోసం అనంటే, దానియేలు ఎలాగైనా సరే అందులో నేరం చేస్తాడు, లేదా రాజు ఇచ్చిన శాసనాన్ని అతిక్రమిస్తాడు, తద్వారా మనం ఆయనను పట్టుకొని అతన్ని దోషిగా రాజు ముందు నిలవబెట్టి అతని ఉద్యోగాన్ని తీయించొచ్చు లేదా అతన్ని చంపొచ్చు అని ఒక ఆలోచనతో వారు ఆ విధంగా చేశారు. అయితే ఇలాంటి ఒక శాసనం పుట్టింది. ఎలా అని అంటే గనక ముప్పై దినాల వరకు ఎవరు ఏ దేవుణ్ణి సేవించకూడదు, ఏ దేవునికి ప్రార్థన చేయకూడదు. అయితే మనం చదువుకున్న వచనాన్ని మనం ఆలోచన చేస్తే అలాంటి ఒక శాసనం ఉంది అని తెలిసినా కూడా, అంటే ప్రార్థన చేస్తే ఇలా సింహాల బోన్లో వేస్తారు, రాజు ఈ శాసనాన్ని పుట్టించాడు అని తెలిసినా కూడా దానియేలు ఏం చేశాడు అని అంటే యథాప్రకారంగా తన ఇంటికి వెళ్ళి ఆయన ప్రార్థన చేయడం, దేవుణ్ణి స్తుతించడం, తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టు తెరవబడి ఉండగా అతడు ప్రార్థన చేయడం అనేది జరిగింది. అయితే ఎప్పుడైతే ఈ విధంగా ప్రార్థన చేశాడో, తనను ఎవరైతే పట్టుకోవాలని ప్రయత్నం చేశారో వాళ్ళు కరెక్ట్గా ఇలా దానియేలు ప్రార్థన చేయడాన్ని చూసి రాజు దగ్గరకు వచ్చి చెప్పడం, రాజు దానియేలుని తప్పించాలని చూసినా సరే ఆ శాసనం రాజు ఉంగరం చేత ముద్రించబడింది కనుక దాన్ని మార్చకూడదు అని వారు బలవంతం చేయడాన్ని బట్టి దానియేలుని తీసుకుని వెళ్లి సింహాల బోన్లో వేసేశారు. అయితే సింహాల బోన్లో దానియేలుని వేసినప్పుడు ఆ రాజు పైనుండి చెప్తాడు ఏమనంటే, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షిస్తాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి రాజు భోజనం చేయలేదు, సరిగ్గా నిద్రపోలేదు. ఇంకా తెల్లవారుతూ ఉండగానే ఆ సింహాల బోని దగ్గరికి లేదా గుహ దగ్గరికి వచ్చి, దానియేలు క్షేమంగా ఉన్నావా అని అంటే రాజు చిరంజీవి అగునుగాక అని చెప్పి తిరిగి దానియేలు రాజుని దీవించడం జరిగింది. అయితే ఆ తర్వాత అతడు క్షేమంగా బయటికి తీ తీసివేయబడ్డాడు. ఎవరైతే దానియేలుని చంపాలని ప్రయత్నం చేశారో వారిని సింహాల బోన్లో ఆ సింహాల గుహలో వేసినప్పుడు వారు ఇంకా కింద పడక ముందే సింహాలు వారిని పట్టుకుని వారి ఎముకలు కూడా పొడి చేసినట్లుగా వారిని తినివేసినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఈ సందర్భం మన అందరికీ కూడా బాగా తెలిసిందే. అయితే దీని నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటనంటే, చూడండి, దానియేలు ప్రార్థన చేయకూడదు అనే ఒక శాసనం ఉంది అని తెలిసి కూడా ఏం చేశాడంటే ప్రార్థన చేశాడు. సహజంగా చిన్నపిల్లలు ఎవరైనా సరే వారు మనం చెప్పిన పని చేయకుండా ఉంటే లేదా వద్దన్న పని చేసేవారుగా ఉంటే వారిని మనం మొండివారు అని చెప్తాం. అంటే చెయ్యొద్దన్న పనే చేస్తాడు, వద్దన్న పనే చేస్తాడు, చేయమన్న పని చేయడు అన్నట్లుగా వారిని మొండివారుగా మనం చూస్తాం. అయితే ఇక్కడ దానియేలు కూడా ప్రార్థన చెయ్యొద్దు, దేవుణ్ణి సేవించొద్దు అని చెప్పినా సరే ప్రార్థన చేశాడు. భక్తి విషయంలో మొండివాడిగా దానియేలు మనకి కనిపిస్తున్నాడు. నిజమే, రాజు శాసనాన్ని పుట్టించినా సరే తీసుకెళ్లి సింహాల బోన్లో వేస్తారు, సింహాల గుహలో పడేస్తారు, మరణమే సంభవిస్తుంది అని తెలిసినా కూడా దానియేలు ప్రార్థన చేయడం మాత్రం మానలేదు. అంటే ఆ భక్తుడు మనకి ఎందులో మాదిరిగా ఉన్నాడనంటే, ఎలాంటి ఆటంకాలు వచ్చినా, ఎలాంటి శాసనాలు పుట్టినా, లేదా మరణమే మన ముందున్నా సరే మనము దేవుణ్ణి సేవించే విషయంలో, దేవునికి ప్రార్థన చేసే విషయంలో, భక్తి విషయంలో మనము మొండివారిగా ముందుకు వెళ్ళాలి. నిజమే, ఆ రోజు రాజు శాసనాన్ని పుట్టించాడు, లేదా అక్కడున్న అధికారులు ప్రయత్నం చేసి ఆ శాసనాన్ని పుట్టించి ఉండొచ్చు, దానియేలు ప్రార్థన చేయకుండా, ఒకవేళ చేస్తే అతనిలో తప్పు పట్టుకుందామని. అయితే ఆ రోజు భక్తులకి రాజుల ద్వారా శాసనాలు ఎదురైతే ఈ రోజు మనకి కూడా కొన్ని శాసనాలు ఎదురవుతాయి. అంటే మనం భక్తి చేయకుండా, ప్రార్థన చేయకుండా, లేదా మందిరానికి వెళ్లకుండా, దేవుణ్ణి సేవించకుండా కొన్ని ఆటంకాలు మనకు కూడా కలుగుతాయి. అందులో మనకి ఆటంకాలను కలిగించే వాటిలో మొట్టమొదటిగా ఉండేది ఏంటనంటే అపవాది కాదు కానీ మన శరీరమే. ఎందుకనంటే మన శరీరం ఎప్పుడు కూడా ఆత్మకు విరోధముగా పోరాడుతూ ఉంటుంది. మన శరీరం అన్ని చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది, కానీ ప్రార్థన చేయడానికి, భక్తి చేయడానికి, మందిరానికి వెళ్ళడానికి, దేవుణ్ణి ఆరాధించడానికి మాత్రం శరీరం ఎప్పుడు కూడా బలహీనంగా ఉంటూ ఉంటుంది. చాలా మంది ఈ శరీరము వారిని బలహీనపరుస్తూ ఉన్నప్పుడు, ఎందుకులే చాలా అలసిపోయావు కదా, బలహీనంగా ఉన్నావు కదా, ప్రార్థన ఎందుకులే, ఇప్పుడు మందిరానికి వెళ్ళడం ఎందుకులే, కొంతసేపు రెస్ట్ తీసుకో అని మన శరీరం మనకి చెప్తున్నప్పుడు, ప్రేరేపిస్తున్నప్పుడు చాలా మంది చాలా మంది దానికి లోబడిపోయి భక్తి చేయకుండా ఆగిపోయేవారు ఉంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఆ రోజు రాజులు శాసనాలను పుట్టించినా సరే భక్తులు తమ భక్తిని ఏమాత్రము మానలేదు. ఈరోజు మన శరీరం మనల్ని ఆటంకపరుస్తున్నా, మన శరీరం మనల్ని అడ్డగిస్తున్నా సరే, మన శరీరం ఏం చెయ్యొద్దని మనల్ని భక్తి విషయంలో ఆటంకపరుస్తుందో దానినే మనము చెయ్యాలి. అప్పుడే మన శరీరాన్ని మనం జయించగలం. కాబట్టి ఒకవేళ నీ శరీరం టీవీ చూడడానికో, మాటలు మాట్లాడడానికో, వేరే పనులు చేయడానికో అన్నిటికీ సహకరించి భక్తికి మాత్రం బలహీనంగా ఉన్నావు కదా ఎందుకులే సహకరించకుండా ఉంటే గనక మీరు దాన్ని జయించాలి. రాజులు శాసనాలను పుట్టించినా సరే, మరణం వారి ముందున్నా సరే, భక్తులు ఎలాగైతే మొండితనముగా భక్తి చేశారో మనం కూడా ఎంత బలహీనులమైనా, మన శరీరం ఎంతగా మనల్ని ఆటంకపరుస్తున్నా భక్తి విషయంలో మాత్రం ఎప్పుడు మనం ఆసక్తిని కలిగి ఉండాలి. దేవుణ్ణి సేవించడానికి ఎప్పుడు మనం మొండివారిగా ఉండాలి. దేవుణ్ణి సేవించే విషయంలో ఎప్పుడు మనం వెనకడుగు వేయకూడదు. పరిస్థితులు ఎలా ఉన్నా, శరీరం ఎంత బలహీనంగా ఉన్నా, మనుషులు ఎన్ని మాటలు చెప్తున్నా, ఎలాంటివి మనకు ఎదురవుతున్నా సరే భక్తిలో మాత్రం మనం ముందుకు వెళ్లేవారుగా ఉండాలి. ఎందుకనంటే అంత్య దినాల్లో వాక్యం చెప్తుంది, దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించే వారిగా ప్రజలు ఉంటారని పౌలు తిమోతికి రాసిన పత్రికలో తెలియజేశాడు. నిజమే, ఈరోజు చాలా మంది దేవుని కంటే కూడా సుఖముగా బ్రతకడానికి సుఖానుభవమునే ఎక్కువగా ప్రేమిస్తున్నారు. కానీ ఆ రోజుల్లో మరణం ఎదురైనా సరే ప్రజలు దేవుణ్ణి సేవించడం మానలేదు. ఈ రోజు కూడా అంత్య దినాల్లో అలాంటి వారిగా మనం ఉండాలి. ప్రభు రాకడ సమీపిస్తూ ఉన్నప్పుడు దేవుణ్ణి సేవించే విషయంలో ఎన్ని ఆటంకాలు మనుషుల వల్ల కలిగినా, నీ శరీరం వల్ల కలిగిన, పరిస్థితుల వల్ల కలిగిన, నీ బలహీనతల వల్ల కలిగిన అన్ని పనులు చేయడానికి నీ శరీరం సహకరిస్తుంది. కానీ భక్తికి సహకరించకుండా ఉన్నా సరే నువ్వు దాన్ని జయించి భక్తిలో ముందుకు వెళ్లే వ్యక్తిగా నీవు ఉండాలి. ప్రభువుని సేవించడానికి ఆసక్తిని కలిగిన వ్యక్తిగా నీవు ఉండాలి. అప్పుడే ప్రభు రాకడ కోసం మనం సిద్ధపడగలం. కాబట్టి ఒకవేళ ఈ రోజు వరకు భక్తి విషయంలో వెనకడుగు వేశావేమో, నీ శరీరాన్ని బట్టి బలహీనతలను బట్టి వెనకడుగు వేశావేమో, లేదా ఎందుకు ఇలా ఉంది కదా ప్రార్థన చేయడం ఎందుకులా నువ్వు అనుకుంటున్నావేమో, కానీ ఏది ఎలా ఉన్నా సరే నీ ప్రార్థన, నీ ఆరాధన, నీ విశ్వాసం, నీ భక్తి మాత్రం ఎప్పుడు ముందుకు వెళుతూనే ఉండాలి. అది ఎప్పుడు ఆగకూడదు. ప్రభువుని సేవించడానికి ఎప్పుడు ఆసక్తిని కలిగిన వారుగా మనం ఉండాలని ఈ రోజు ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అలాంటి కృపతో దేవుడు మనల్ని అందరినీ కూడా బలపరచును గాక. ఆమేన్. యేసు నామంలో ఈ వాక్యాన్ని వింటున్న మీ అందరి మీదకి అబ్రహాం ఆశీర్వాదాన్ని మేము విడుదల పరుస్తున్నాం. మీలో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ఆయన స్వస్థపరిచే ప్రభావాన్ని మీ మీదకి మేము విడుదల పరుస్తున్నాం. పరిపూర్ణమైన ఆరోగ్యము, స్వస్థత యేసు నామంలో కలుగును గాక. దేవుని కృప మనందరికీ తోడుగా ఉండి ఆయన ఆత్మ నడిపింపు చేత ప్రభు యొక్క రాకడ కొరకు దేవుడు మనల్ని అందరినీ సిద్ధపరిచి నడిపించును గాక. యేసు నామంలో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.